అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వంకాయ పచ్చెనపప్పు ఫ్రై, వంకాయ ములక్కాయతో గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయలను కొద్దిగా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు నూనె వేసి పోపు కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకు పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి వేపుకోవాలి. నైట్ నానబెట్టుకున్న పచ్చెనగపప్పును ఒక కప్పు వేసి వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అరకప్పు ఎండు కొబ్బరి తురుము వేసి వేపుకోవాలి. అలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, స్పూనున్నర సాల్టు మొత్తం కలుపుకొని వేపుకోవాలి. ధనియాల పొడి కొద్దిగా, స్పూనున్నర కారం వేసి కొద్దిగా సేపు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకొని కొద్దిగా సేపు వేగనిచ్చి పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ ములక్కాయ గ్రేవీ కర్రీ ఎలానో చూద్దాం. వంకాయలను కొద్దిగా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొయ్యి మీద చిన్న డేక్షా పెట్టుకొని మూడు స్పూన్లు నూనె వేసి పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి కొద్దిసేపు వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసి ములక్కాయ ముక్కలను వేసి మొత్తం కలుపుకోవాలి. రెండు స్పూన్లు ఉప్పు వేసి పసుపు కొద్దిగా మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత స్పూనున్నర కారం వేసి మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా కొద్దిసేపు ఉడికిన తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి.
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే.